టీమిండియా అలాగే ఇంగ్లాండ్ మధ్య ప్రస్తుతం వన్డే మ్యాచ్ మొదలవబోతుంది ఈ ఆదివారం మధ్యాహ్నం 1:30కి. అయితే ఈ మొదటి మ్యాచ్ నెగ్గిన టీమిండియా రెండో మ్యాచ్ కోసం సంసిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే మొన్న కటక్ చేరుకున్న టీమిండియా మంచిగా ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టింది. బారాబతి స్టేడియంలో ఇక రెండవ వన్డే మ్యాచ్ జరగబోతోంది. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే టాస్ దగ్గర నుంచి ప్రతి విషయం కీలకం. కానీ విరాట్ కోహ్లీ జట్టులోకి రావటం అనేది ఇప్పుడు ఊహించని ట్విస్ట్. ఎందుకనంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ కనుక వస్తే శ్రేయస్ అయ్యర్కు చోటు ఉంటుందా లేదా అనేది పెద్ద విమర్శలకు దుమారం రేపుతుంది. ఎందుకనంటే శ్రేయస్ అయ్యర్ లాస్ట్ టైం బ్రాడ్కాస్టింగ్ మీడియాతో విరాట్ కోహ్లీ ఆడలేకపోతున్నాడు కాబట్టి నేను జట్టులోకి వచ్చానని చెప్పడంతో ఒక్కసారిగా క్రికెట్ ప్రపంచం ఉలిక్కిపడింది. ఇంత గొప్ప ఆటగాడు, ఇంత భారీ షాట్లు కొడుతున్న ఆటగాడు విరాట్ కోహ్లీ కోసం జట్టు నుంచి పక్కకు తప్పుకోవడం అంటే అది పెద్ద అంటే పెద్ద బ్లండర్ మిస్టేక్ అని, అలాంటివి జరగకూడదని చెప్పడం జరుగుతుంది. సో ఈ లెక్కన శ్రేయస్ అయ్యర్ను జట్టులోకి తీసేసే అవకాశం లేదు. కాబట్టి మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ పైన భారం పడే అవకాశాలు ఉన్నాయి. అతన్ని తప్పించి విరాట్ కోహ్లీకి స్థానం ఇస్తారు. లేదంటే అక్షర్ పటేల్ని కానీ, లేదంటే హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్ వీళ్ళిద్దరిలో ఒకరిని తీసేసి తన స్థానంలో విరాట్ కోహ్లీని పెట్టే అవకాశం ఉందన్నమాట. సో అసలు ఎలా ఉంటుంది అంటే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి ఇలా ఉండొచ్చు. అంటే హర్షదీప్ సింగ్ మీద ఎక్కువగా వేటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ కనుక శ్రేయస్ అయ్యర్ ఆ మాట చెప్పకపోయి ఉంటే, ఇంత విమర్శలు ఇంత దుమారం రేగకపోయి ఉంటే కామ్గా శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టేసేవాళ్ళు.